Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగానే కోరుకుంటుంది. ఈరోజు వచ్చేసి పొడి చేస్తుంది అనమాట నా కోసం. సో ఫస్ట్ అయితే ధనియాలు వేసింది,
అది మినపప్పు అందుకు శనగపప్పు మినపప్పు
ఎండుమిరపకాయలు రెడీ చేసుకుంది, శనగపప్పు వేసింది.
మినపప్పు అదేంటి
ఇదిగోండి మినపప్పు వేస్తుంది కారపొడి చేయడానికి. అందాజుగా వేస్తుంది అమ్మ, కొలతలు ఏమి ఉండవు అనమాట, అందాజుగా వేస్తుంది. ఇగోండి జీలకర్ర ఎంత వేయాలి చెప్పు. ఇగో అందాజుగా కొంచెం వేసింది అనమాట, ఒక టూ స్పూన్స్. సో ఎండుమిరపకాయలు అంటే కొంచెం ఆయిల్ వేసి ఇవన్నీ వేసింది. సో ఇవన్నీ వేయిస్తుంది అనమాట దోరగా చక్కగా. మినపప్పు అండ్ శనగపప్పు మంచి కలర్ వచ్చే వరకు వేయిస్తుంది. ఎండుమిరపకాయలు కూడా నల్లబడతాయి చక్కగా. చూడండి, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. కొంచెం కరివేపాకు వేస్తావుగా,
వేస్తా మరింతే.
కరివేపాకు కూడా వేస్తుంది. లాస్ట్కి వేసుకోవచ్చు అది. ఇవి లాస్ట్ వేగుతున్నప్పుడు అది వేసుకోవచ్చు, ఎందుకంటే ఊరికనే వేగిపోతాయి కాబట్టి అవి ఇప్పుడే వేయక్కర్లేదు అనమాట మనం. సో ఇవన్నీ కలుపుతుంది. సో చూడండి ఇందులోనే చింతపండు కూడా వేసింది అనమాట. అది కూడా డ్రై అవ్వాలి మంచిగా. ఇందులో వెల్లిపాయలు
తర్వాత వెల్లిపాయలు అక్కర్లే.
వెల్లిపాయలు గ్రైండ్ చేసేటప్పుడు. సో ఇవి వేగుతున్నాయి కదా, నేనేమో ఇప్పుడు స్టాండ్కి పెడుతున్నా. చూసారా, ఇక్కడ నిమ్మకాయలు రెడీ చేసుకున్నాం మేము నిమ్మకాయ కారం పెట్టడానికి.
కరివేపాకు ఇగో ఇటు కరివేపాకు.
నిమ్మకాయలు కట్ చేసి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకుంటాం కదా దానికోసం. అండ్ ఇక్కడ కరివేపాకు వేసింది చూడండి, కారపొడిలోకి కరివేపాకు వేసింది. మొత్తం ఇదంతా కూడా ఫ్రై అయిపోవాలన్నమాట మొత్తం. చూసారా, మంచి కలర్ వస్తే చక్కగా ఫ్రై అవుతాయి. మా అమ్మకి మూకుడు చిన్నగా అయినట్టుంది, పెద్ద మూకుడైతే సరిపోయేది. వేరేది పెట్టినా వద్దా? కలిపేసే నెమ్మది కలుపు. ఇవి తీసాక వేసి వేయద్దు కానిలే, సరేనా? చూడండి చేస్తుంది. నేను ఇక్కడ స్టాండ్కి పెడుతున్నా ఇప్పుడు. ఇది ఇబ్బంది అవుతుందని ఎండుమిరపకాయలు కొన్ని తీసింది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్,
రాసావా నాన్న మొత్తం?
కొంచెం రాయలే,
రాయి. వాళ్ళు వచ్చేసరికి నీది అయిపోవాలి.
కింద పడ్డ కూడా వేస్తుంది.
కింద పడ్డదంటే వేయిస్తుంటే కింద పడ్డది.
చింతపండు, ఇంకా కొత్తిమీర,
మమ్మీ ఒక్కసారి జరగవా?
ఎండుమిరపకాయలు, ఇంకేంటి ఆ పప్పులు?
ధనియాలు, శనగపప్పు, మినపప్పు.
సో నేను చిక్కుడుకాయ కూర చేశాను, మెంతి కూర పచ్చడి చేశాను. నేను అన్నం తిని
ఇదేందో దీనికి జుట్టు వచ్చింది గాయస్.
జుట్టు కాదు నీ మొహం, వాళ్ళు ఏమనుకుంటారు అది పీచు.
తెలుసు, అది ఒక ఫేస్, కళ్ళు లేవు, హెయిర్ వచ్చింది.
నీ మెంతి కూర కాడలతో సహా చేస్తామన్నమాట పచ్చడి. సో అది అట్లా వస్తుంది. ఎదవన్నారు ఎదవ. సో నేను అన్నం తింటున్నాను, నేను వెళ్ళాలన్నమాట. అందుకని అన్నం పెట్టి ఫస్ట్ నా కోసం వండుకున్నా, అందులో అన్నం తింటున్నా.
బియ్యం కడిగి పెట్టావా?
బియ్యం కడిగి పెడతా, వాళ్ళకు కూడా అన్నం వండేసి వెళ్తా. సో నేను తింటున్నాను.
ముందు టేస్ట్ చెప్పి చూస్తాను.
నువ్వు కలుపుకోమ్మా.
టేస్ట్
ఏంటి అన్నవా?
కాదమ్మా అదే
అరే రాసుకోమ్మా.
దానికైనా వచ్చింది.
ఎవరికి అన్నం కావాలి? సరే దానికి వద్దంటలే, నేను తినేస్తున్నాను.
ఇది ఇట్లా గిన్నెలోకి తీసుకోవాలండి. అది సంగతి అండి.
పూర్తిగా చల్లారిన తర్వాత చెప్పు,
మిక్సీ వేయాలండి ఎల్లిపాయలు వేసి.
ఉప్పు వేసి ఎల్లిపాయలు వేసి మిక్సీ చేయాలి.
ఇందాక తీసాం కదండి ఎండుమిరపకాయలు, కొద్దిగా వేయించుకోవాలండి అవి. అది అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలండి. తర్వాత ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి అందులో. కారపొడి అనమాట ఇది. స్టవ్ బంద్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇందులో వేసుకొని చల్లార పెట్టుకోవాలి. అది సంగతి.
ఉసిరికాయలో ఉప్పు కలుపు కొంచెం.
వేసాను, కలుపుతాను. బంద్ చేశాను స్టవ్. ఇప్పుడు మిక్సీ చేస్తున్నాం అంతే అనాలా.
ఇందాక అన్నట్టు అని రాదు.
కారపొడి మిక్సీ చేస్తాను. నానా ఇటు వస్తుందా పక్కకు?
వస్తుంది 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 కానీ కొంచెం పోతున్నా.
నువ్వు అరవకురా. ఇది అవసరమా? ఇక్కడ పెట్టు.
లే.
ఇదిగోండి ఇట్లా పొడు కారపొడి ఇది.
ఇగోండి కారపొడి.
సో నేను చెప్పాను కదా, మార్నింగ్ వీడియో అమ్మ వాళ్ళకి సరిగా తీయడానికి అవ్వలేదు. అది కారప్పొడిది. కారప్పొడి మాత్రం సూపర్ అంటే సూపర్ కుదిరిందనమాట. నేను అది పెట్టేసి వెళ్ళిపోయాను. శ్రీతజాన్ని చూడమంటే పట్టించుకోలేదు అది. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ నేను వచ్చిన తర్వాత మేము ఆల్రెడీ మార్కెట్లో నిమ్మకాయలు తెచ్చుకున్నాం అనమాట. అమ్మని అమ్మను నేను, అమ్మ ఒక ట్వంటీ నిమ్మకాయలు, నేను ఒక ట్వంటీ నిమ్మకాయలు తెచ్చుకున్నాము ఊరేసుకుందామని చెప్పి. సో ఈవినింగ్ రాగానే ఆ కత్తిపీట ఉంది, కత్తిపీట పెట్టి నిమ్మకాయ ముక్కలు కట్ చేస్తున్నాను. ఇవి అమ్మవి, అమ్మవి కట్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పసుపు ఉప్పేసి ఊరేస్తామన్నమాట. అది వీడియో తీస్తున్నాను చూడండి. అమ్మ ఫస్ట్ అమ్మవి నిమ్మకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు నేను మలక్పేటలో తీసుకొస్తాను అనమాట. అక్కడ ఫిఫ్టీ రూపీస్కి పెద్ద బ్యాగ్ ఇస్తారు. అందులో దాదాపు ఒక ఫిఫ్టీ నుంచి ఒక సెవెంటీ దాకా ఉంటాయి నిమ్మకాయలు. అట్లా రెండు సార్లు పెడతాను. మా మేడం వాళ్ళు కూడా తీసుకుంటారనమాట నిమ్మకాయ పచ్చడి ఎక్కువ. సో నిమ్మకాయ పచ్చడి లాస్ట్ ఇయర్ పెట్టలేదు, అంతకుముందు ఇయర్ పెట్టిందే మొన్నటిదాకా వచ్చింది. సో నేను ఇప్పుడు అటువైపు పాత ఆఫీస్ వైపు వెళ్ళట్లేదు కాబట్టి నాకు నిమ్మకాయలు తేవడానికి అవ్వట్లేదు. సో మార్కెట్లో తీసుకున్నామన్నమాట చెరీ ట్వంటీ నిమ్మకాయలు, కొద్దిగా పెట్టుకుందాం మన వరకైనా అని చెప్పి. సో అవే కట్ చేస్తున్నాను నేను. అమ్మవి కట్ చేశాను నేను. సో అందులో అయితే పసుపు ఉప్పు వేస్తుందన్నమాట. నిమ్మకాయలు పసుపు ఉప్పు వేస్తుంది అంటే బాగా ఉప్పుగా ఉండాలి. నోట్లో వేసుకుంటే ఎట్లుండాలంటే ఉప్పు పట్టలేనంత ఉప్పు ఉండాలన్నమాట. అట్లయితేనే అవి ముక్కలకు పట్టిన తర్వాత మనకి పచ్చళ్ళలో సమానంగా ఉంటాయి, లేకపోతే బూజు వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే మిగిలిన నిమ్మకాయలు అందులో పిండుకోవాలి. మేము ఒక సిక్స్ నిమ్మకాయలు పక్కన పెట్టుకున్నాం ట్వంటీలో, ఒక ఫోర్టీన్ నిమ్మకాయలు మాత్రం కట్ చేసాము. ఆ సిక్స్ నిమ్మకాయలు ఏంటంటే రసం పిండాలి. అందులో రసం పిండితే ఆ సాల్ట్కి వాటికి మంచిగా ఊటొస్తుంది, చాలా జ్యూసీగా ఉంటుంది కారం కూడా. అట్లా ఖచ్చితంగా నిమ్మకాయ అనేది పిండాలి. ఐదు నిమ్మ ఆరు నిమ్మకాయలు పెట్టుకున్నాం, పిండుతున్నాం. మా రాఘవ గాడు జొన్న రొట్టె తింటున్నాడు. సో చూడండి ఇప్పుడు అవి రసం పిండుతా అన్నమాట అందులో. ఖచ్చితంగా ఇంకా తీసుకొచ్చి పెట్టాలి, అది సరిపోదు అసలు నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ తర్వాత ఏం చేస్తామంటే అది ఊరుతుంది కదా, ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. లేకపోతే ఏంటంటే ఉప్పు అడుక్కెళ్ళిపోతూ ఉంటుంది, కరగదు తొందరగా, అన్నిటికీ పట్టదు. సో మనం రోజు కూడా ఒక ఫైవ్ డేస్ వరకు మనం దాన్ని తిరిగి కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడు రసం పిండుతున్నాను చూడండి.
సో ఇట్లా రసం పిండి మేము స్టోర్ చేసుకుంటాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసి కారము మెంతిపిండి, ఇంకా కొంచెం ఉప్పు పడుతుందంటే ఉప్పు వేసి కారము మెంతిపిండి కలిపి పోపు వేసుకుంటాం అనమాట. కావాలంటే వెల్లిపాయలు వేసుకొని వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా వేసుకోవచ్చు. సో నిమ్మకాయ అనేది హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి నిమ్మకాయ కొంచెం ఎక్కువ వాడుతూ ఉండాలి కాబట్టి. సో ఈ సీజన్లో ఇప్పుడు జనవరి వరకే మనకి ఇవి కొంచెం తక్కువ రేట్లో ఉంటాయి. ఫిబ్రవరి వచ్చిందంటే మాత్రం నిమ్మకాయలు విపరీతమైన రేటు పెరిగిపోతాయి అన్నమాట. సో అట్లా రసం పిండేసి ఊరపెట్టుకుంటాము. ఉప్పు కారం మెంతిపిండి కలపకుండా కూడా మనం పెరుగన్నంలో అలా, మనం కారం ఎందుకు తినడం అనుకుంటే పెరుగన్నంలో అలా ఒక బద్ద వేసుకొని నలుచుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నోరు ఎట్లనో ఉన్నా కూడా ఫీవర్ వచ్చినప్పుడు కూడా ఆ కారం కలపంది ఊరింది ఉంటుంది కదా, ఉప్పు పసుపులో ఊరింది ఆ బద్ద కొంచెం తింటూ ఉండొచ్చు ఎప్పుడన్నా ఒకటి, నోటికి హాయిగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది, సి విటమిన్ కదా. సో ఇలా నేను యాక్చువల్గా అయితే ఒక ఫిఫ్టీ లేకపోతే హండ్రెడ్ దాకా నిమ్మకాయలు కూడా నేను పెడతానన్నమాట. సో మళ్ళీ తీసుకొని రావాలి, ఫ్రైడే మార్కెట్లో మళ్ళీ తీసుకొని రావాలి, తీసుకొచ్చి ఇంకా కూడా ఊరబెట్టాలి. సో ఇప్పుడు ఇదైతే ఊరబెట్టడం అయిపోయింది, అంటే అమ్మ ఇప్పుడు దాన్ని కలిపి కలుపుతుందన్నమాట. మీరు కూడా నిమ్మకాయ పచ్చడి ఎలా పెడతారు, ఎలా చేస్తారు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది అయిపోయిన తర్వాత నా నా కోసం తెచ్చుకున్న నిమ్మకాయలు కూడా పక్కన క్లాత్లో పెట్టుంచింది అమ్మ, అవి కూడా కట్ చేసి నేను ఊరబెట్టుకున్నాను అనమాట. సో ఇది ఈరోజు నా వీడియో, కారప్పొడి అండ్ నిమ్మకాయ పచ్చడి. సో అమ్మ కలుపుతుంది చూడండి, అది అమ్మ ఊరికి తీసుకెళ్తుంది అనమాట. కలుపుకొని ఇంకా మొత్తం కలిసేలా కలుపుతుంది. సో మళ్ళీ చేయి పెట్టలేదు, గంటి పెట్టలేదు అందులో, మొత్తం పైకి కిందికి మొత్తం కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకుంటుంది. సో తర్వాత నెక్స్ట్ డే నుంచి మనం కలిపినప్పుడు చేయి పెట్టైనా కలుపుకోవచ్చు, లేదా మనం గరిటెతోటైనా కలుపుకోవచ్చు. ఉప్పుగా ఉందా లేదా అని చూస్తుంది. అందరు చిన్నప్పుడు మేము కూడా నిమ్మకాయ రసం పిండగానే కొంచెం ఒక చుక్క నోట్లో వేసుకొని నాకుతూ ఉండేవాళ్ళం, ఉప్పు కలిసిందా లేదా అని చెప్పి. సో అందరూ మేము తింటున్నామని చెప్పి పిల్లలు కూడా వచ్చారనమాట, నాకు కూడా పెట్టు నాకు కూడా పెట్టు అని చెప్పి. సో అందరూ టేస్ట్ చూస్తున్నారు ఉప్పు కలిసిందా లేదా అని చెప్పి. కానీ ఓకే నిమ్మకాయ అయితే పెట్టేసాము. ఇంక ఇప్పుడు నెక్స్ట్ నా నిమ్మకాయల ప్రాసెస్ అనమాట. కొంచెం ఉప్పు తక్కువైంది అందుకని ఇంకొంచెం వేస్తుంది ఉప్పు. ముందే మనం చూసుకోవచ్చు, ఊరబెట్టినప్పుడే మనం చూసుకోవచ్చు ఉప్పు అంటే నోటికి పట్టనంత ఉప్పు ఉండాలి. నోట్లో వేసుకోగానే ఉప్పు మనకి పట్టదు చూసారా నోరు. సో అట్లా చూసుకోవాలి. ఇప్పుడు నా నిమ్మకాయలు కట్ చేస్తున్నా అని చెప్తున్నా అనమాట. అక్కడ అన్ని సైగలు చేస్తున్నా, పక్క నుంచి టీవీ మోగుతుంది, పిల్లలు వీడియోలు పెట్టుకున్నారు. సో నాది అయిపోయింది. నా నిమ్మకాయలు కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అది కూడా డబ్బాలో వేసుకున్నాను.
పడదా పడదు.
అంత పెద్ద డబ్బా ఎందుకు పెట్టానంటే నేను ఇంకా నిమ్మకాయలు తీసుకొచ్చి కట్ చేసుకొని ఊరేసుకుంటా కాబట్టి అంత పెద్ద డబ్బా పెట్టుకున్నాను.
రిత్వికు ఇందాకే అన్నం పెట్టమన్నావు, ఇందాకే నిద్ర వస్తుంది అన్నావు, పడుకుంటున్నావా?
సో మొత్తం అది నా కోసం అమ్మ కోసం నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ చేసుకున్నాము.
టాయిలెట్కి వెళ్ళరా.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.
వెళ్ళొచ్చావు, వెరీ గుడ్ బాయ్ వే.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
రారా కొద్దిగా ఫ్యాని ఏంటి ఉడకపోస్తుందేమి నాకు.
ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఒక త్రీ ఫోర్ డేస్ అయితే గ్యాప్ వచ్చింది, కొంచెం ఇంట్లో బిజీ ఉండడం వల్ల.
వాడు వాడి చేతికి
ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి. సో నాది కూడా కలిసిందా లేదా అని అందరి చేతులు చాపుతున్నారు, నాకు పెట్టు నాకు పెట్టు నాకు పెట్టండి.
సూపర్.
ఇగో మూత
సో ఇలా ఎంజాయ్ చేస్తూ పచ్చళ్ళు పెట్టుకున్నాం. అమ్మ కారప్పొడి అయితే సూపర్ అంటే సూపర్ చేసింది. కొంచెం స్పైసీగా వచ్చింది, అయినా సరే కారప్పొడి కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. వాళ్ళకి వీడియోలో సరిగ్గా చూపించడానికి అవ్వలేదు, నేను లేను ఇంట్లో, శ్రీతజ వేరే వర్క్ చేసుకోవడం వల్ల అది మర్చిపోయింది వీడియో ఆ టైంకి తీయడము.
వాడికి పెట్టాలి ఇంకా చేతిలో.
సో నెక్స్ట్ టైం నేను మళ్ళీ కారప్పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
పుల్ల పుల్ల ఇంకా తినాలనిపిస్తుంది కదా.
అండ్ వంకాయ మసాలా కూర, నేను వంకాయ గుత్తి వంకాయ కూర పొడి కూడా చూపిస్తాను అని చెప్పాను, ఖచ్చితంగా చూపిస్తాను.
హా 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 హా.
అమ్మ చేసిన కూరలు మళ్ళీ మీకు నేను రిపీట్ చేసి ఖచ్చితంగా చూపిస్తాను.
మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అసలు.
Okay, thank you so much for watching my videos, for subscribing.
Super. Bye bye.
Bye, take care.
అసలు హాయ్ చెప్పలే, బాయ్ చెప్పలే. Okay, bye.